నా పేరు వారం సుదర్శన్ రావు. నేను శ్రీ మణికంఠ అయ్యప్ప స్వామి దేవాలయంలోని శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఉప ఆలయంలో పనిచేస్తున్నాను. మార్చి ఇరవై మూడు శ్రీ శనైశ్వర స్వామి shani trayodashi. ఈ shani trayodashi యొక్క విశిష్టత ఏమనగా, శ్రీ శనైశ్వర స్వామికి శని ఆయుష్కారకుడు, అనగా శని భగవానుడు ఎవరికైతే జాతకంలో బాగలేదో ప్రతి ఒక్కరూ ఆ స్వామి యొక్క ఆరాధన కోసము శ్రీ శనైశ్వర స్వామికి తైలాభిషేకం చేసుకున్నట వలన వాళ్ళకి మంచి ఆయుష్, అఖండ తేజస్సు వస్తుంది. అందువలన shani trayodashi రోజున ప్రతి ఒక్కరూ శ్రీ శనైశ్వర స్వామికి తైలాభిషేకం చేసుకొని నువ్వులు దానమిస్తే స్వామికి ఎంతో ప్రీతికరం. అందువలన ప్రతి ఒక్కరూ శ్రీ శనైశ్వర స్వామి తైలాభిషేకం చేసుకునవలసిందిగా తెలియజేస్తున్నాను. ప్రస్తుతం కుంభరాశి వాళ్ళకి శని ప్రభావం ఎక్కువగా ఉండడం వలన కుంభరాశి వాళ్ళు చేసుకుంటే చాలా విశిష్టంగా ఉంటుంది. ఉగాది తరువాత మరలా వచ్చే శని త్రయోదశిలో ఏ రాసులు వారికి బాగలేదో మళ్ళీ తెలియజేస్తాం.